గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కేంద్ర మినిస్టర్ గారు, కలెక్టర్ గారు వెంటనే ఇక్కడికి వచ్చి పరిశీలించాలి. ఒక కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ నూట ఇరవై ఒక్క గ్రామాలకు పనిచేస్తాయి, నూట మూడు మండలాల గ్రామాలకు పనిచే మూడు మండలాలకు పనిచేస్తాయి. హైదరాబాదు నిజామాబాద్ బైపాస్ అవుతుంది. ఎక్కడనో పరిశీలన చేసుడు కాదు, గౌరవ ఎమ్మెల్యే గారు, కేంద్ర మినిస్టర్, కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి పరిశీలన చేస్తే మీకు అర్థమవుతుంది. అటు ఎత్తు ఉంటుంది, ఇటు ఎత్తు ఉంటుంది, మధ్యలో ఓన్లీ కిలోమీటర్ పావు బ్రిడ్జ్ చేస్తే ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అవుతుంది. మేము విద్యకు వైద్యానికి ఈ ప్రాంతం చాలా దూరం అయిపోయింది. ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. చుట్టూ తిరిగి రావాలంటే నలభై కిలోమీటర్లు అవుతుంది. మాకు కిలోమీటర్ బ్రిడ్జ్ ఎత్తే గన్నవరం తొమ్మిది, ఇల్లంతకుంట ఇరవై మూడు, బెజ్జంకి ఇరవై అవుతుంది. ఎందుకంటే చూస్తున్నట్టు వేరుస్తురు. ఓట్ల టైంలో వచ్చి మేము మీకు బ్రిడ్జ్ చేయిస్తామని అప్పుడు హామీ ఇస్తున్నారు. ఓట్లు వేసినాక కనిపించలేదు ఇక్కడ. ఈ తప్పుడు రిపో రిపోర్ట్ ఇచ్చుకుంటే అక్కడ పరిశీలనకు వేరు. గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు జన జనాల అభిప్రాయం తీసుకొని ఇక్కడికి వచ్చి చూసి.